Hi, welcome to creative Saritha అండి. నేను ఈరోజు మనకు హెయిర్ స్టైల్కి రబ్బర్ బ్యాండ్స్ ఎలా తయారు చేసుకోవాలో, మన బ్లౌజ్ కుట్టేటప్పుడు కొంచెం క్లాత్ మిగులుతుంది కదండి, దాన్ని వేస్ట్ చేయకుండా మనము శారీ మ్యాచింగ్లో మనము బ్లౌజ్కి తగ్గట్టుగా మన శారీ తగ్గట్టుగా రబ్బర్ బ్యాండ్ ఎలా కుట్టుకోవాలో నేను చూపిస్తున్నాను. చాలా ఈజీ అండి. మీకు కొంచెం పీస్ మిగిలినా సరిపోతుంది. నేను ఇప్పుడు చూపించిన విధంగా, వీడియోలో చూపించిన విధంగా మీరు ఒక కొంచెం లెంత్ తీసుకొని కొంచెం మన చేతు ఒక గజం అంతా అందులో తీసుకొని మీరు నార్మల్గా నేను వీడియో చూపించిన విధంగా స్టిక్ చేసుకొని దాంట్లో జస్ట్ రబ్బర్ బ్యాండ్ ఎక్కిచ్చేసి మీరు అటు సైడ్ ఇటు సైడ్ కుట్టించుకోండి. మీకు చాలా లుక్ వస్తుందండి. చాలా అంటే మనకు మ్యాచింగ్ కూడా ఉంటుంది. ప్లస్ మనకి చాలా జడకి వేసుకుంటే చాలా లుకింగ్గా ఉంటుంది. ఒకసారి చూడండి, నేను ఆ వీడియోలో చూపించిన విధంగా నా బ్లౌజ్ పీస్లో మిగిలిన పీస్ అండి ఇది. చూడండి, మీకు ఒకవేళ నచ్చినట్లయితే లైక్.